యేసు ప్రభు వారి నామంలో మీ అందరికీ నా వందనములు తెలియజేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యములో నుండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనమును మనం చదువుకుందాం. లూకా సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనము. పరిసయ్యులను శాస్త్రులను అది చూచి, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని చాలా సనుగుకొనిరి. మనం చూస్తున్నాం. మనం ఇది మనము మొదటి వచనం నుండి మనం మరలో మరొకసారి చదువుకున్నట్టయితే, ఒకప్పుడు సమస్తమైన సుంకరులను పాపులను ఆయన బోధ వినుటకు ఆయన దగ్గరికి వచ్చుచుండగా పరిసయ్యులను శాస్త్రులను అది చూచి అనేక ప్రజలు లేదా సంఘములో సమాజములో ఈ పరిసయ్యులు ఎవరినైతే దూరం పెడుతున్నారో, ఎవరిని తృణీకరిస్తున్నారో, ఎవరిని తక్కువ వారిగా చూస్తున్నారో వారందరూ యేసు ప్రభు యొక్క బోధ వినడానికి వస్తున్నారు. దాన్ని పరిసయ్యులు శాస్త్రులు చూసి ఈ విధంగా సనుక్కుంటున్నారు, పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడని వారు చాలా సనుగుకొనిరి అని మనం చూస్తున్నాం. ఇక్కడ యేసు ప్రభు వారు మరి ఆనాడున్న సమాజానికి, ఆనాడు సమాజంలో మత పెద్దలుగా ఉన్న వారికి పూర్తి వ్యతిరేకంగా యేసు ప్రభు వారు కనిపిస్తున్నారు. వారేమో వారికి ఉన్న తలాంతులను బట్టి, వారికి ఉన్న స్థానమును బట్టి ఇతరులను తృణీకరించే వారిగా వారు ఉన్నారు. మేము గొప్పవారము కాబట్టి మీరందరూ మాకు సేవ చేయాలి, మీరు తక్కువ వారు అన్నట్లుగా వారిని దూరం పెట్టేవారు, వారి చేత గౌరవాన్ని పొందుకోవడానికి ఇష్టపడేవారు కానీ వారి చేత ఒకరిగా కనపరుచుకోవడానికి ఇష్టపడేవారు కాదు. అయితే ఇక్కడ యేసు ప్రభు వారిని మనం చూస్తే యేసు ప్రభు వారు వారితో ఉంటున్నారు, వారితో పాటు భోజనం చేస్తున్నారు అని మనం చూస్తున్నాం. వారితో భోజనం చేయడం అంటే వారితో పాటు ఒకడిగా, వారిలో ఒకడిగా యేసు ప్రభు వారితో కూర్చున్నట్లుగా, వారిని చేర్చుకున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి ఎవరు మన దేవుడు అంటే మన దేవుడు వ్యత్యాసము చూడకుండగా, పక్షపాతము చూడకుండగా ప్రతి ఒక్కరిని కూడా చేర్చుకునే గొప్పవాడు మన దేవుడు అని మనం చూస్తున్నాం. ఆయనకు ఎటువంటి వ్యత్యాసం లేదు. వీరు మంచివారు, వీరు చెడ్డవారని కానీ, లేదా వీరు గొప్పవారు, వీరు తక్కువ వారని కానీ, లేదా వీరు తలాంతులు కలవారు, వీరు భవిష్యత్తులో గొప్ప స్థానంలోనికి వెళ్తారు, వీరు మనకి ఉపయోగపడతారని, లేదా వీరు పనికిరాని వారు అని ఎవరిని కూడా తృణీకరించలేదు, ఎవరికి కూడా వ్యత్యాసము చూపించలేదు. యేసు ప్రభు యొద్దకు ఎవరైతే వచ్చారో, ఎంతమంది అయితే వచ్చారో, వారు ఏ స్థితిలో వచ్చారో అదే స్థితిలో వారిని దగ్గరికి చేర్చుకున్నట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ఈ రోజు మనము దేవ మమ్మలను చేర్చుకున్నందుకు మీకు స్తోత్రములు అని మనం స్తుతించబోతున్నాం. మనము ఏ పరిస్థితుల్లో దేవుని యొద్దకు వచ్చాము? మనము దేవుని యొద్దకు రావాలి అంటే ముందుగా ఈ విధంగా సిద్ధపడాలి, ఈ విధంగా మీరు చేయాలి, ఈ కార్యక్రమం మీరు చేయాలి, లేదా ఇంత వెల చెల్లించాలి అని ఏ కండిషన్స్ కూడా లేవు. మనం ఏ విధంగా వచ్చామో, మనము ఏ జీవితం కలిగి మనము దేవుని యొద్దకు వచ్చామో, ఎంతగా మన జీవితంలో పాడైనప్పుడు దేవుని యొద్దకు వచ్చామో, అదే విధముగా ఉన్న పాటున దేవుడు మనల్ని చేర్చుకున్నాడు. కాబట్టి మనల్ని చేర్చుకున్న దేవుడు అని ఈ యొక్క దినమున మనము దేవుణ్ణి స్తుతించబోతున్నాం. ఇందులో మొట్టమొదటిగా మనం చూస్తే మరి ఈ యొక్క వచనంలోనే మనం చూస్తున్నాము, ఇతడు పాపులను చేర్చుకొని వారితో కూడా భోజనం చేయుచున్నాడు అని మనం చూస్తున్నాం. మొదటి వచనం మొదటి లైన్ లో కనుక మనం చూస్తే సమస్తమైన సుంకరులు పాపులు అని మనం చూస్తున్నాం. సుంకరులు అనగా వారు సమాజము చేత వెలివేయబడిన వారు. ఎవరు కూడా సుంకరికి గౌరవం ఇవ్వరు. ఎందుకంటే వారు మనకు ద్రోహం చేసేవారు అని వారు అభిప్రాయం కలిగి ఉన్నారు. కాబట్టి సుంకరులను దగ్గరికి రానిచ్చేవారు కాదు. సుంకరులు అంటే మరి ఆ మన దేశంలో ఉన్న ఒకప్పుడు ఉన్న పరిస్థితులతో పోల్చి చెప్పుకోవాలంటే మరి తక్కువ జాతి వారిని ఏ విధంగా చూస్తారో సుంకరులను అదే విధంగా చూసేవారు అని మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా సుంకరులు కానీ అదే విధంగా ఇంకా పాపపు జీవితం గడిపేవారు, ఎవరైతే నైతికంగా సరి అయిన విలువలు కలిగి లేరో వారందరినీ అదే విధంగా సుంకరులను ఒకే విధంగా చూసేవారు, అందరినీ దూరం పెట్టేవారు అని మనం చూస్తున్నాం. అయితే ఆ పాపుల యొద్దకు యేసు ప్రభు వారు వచ్చారు. మీరు పాపులైనా పర్లేదు, మీరు నా దగ్గరికి రండి, నేను చేర్చుకుంటాను అని యేసు ప్రభు వారిని చేర్చుకున్నాడు. సమాజంలో ఎవరైతే గొప్పవారిగా ఉన్నారో వారు యేసు ప్రభువుని కోరుకుంటున్నప్పటికీ కూడా యేసు ప్రభు ఎవరైతే తృణీకరించబడ్డారో, ఎవరైతే పాపులుగా పిలువబడుతున్నారో, ఎవరైతే సమాజంలోని వెలివేసిన పరిస్థితిలో ఉంటున్నారో వారి యొద్దకు యేసు ప్రభు వారు వెళ్తున్నారు, వారిని చేర్చుకుంటున్నారు అని మనం దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. మనము కూడా ఒకప్పుడు పాపులముగా ఉన్నప్పుడే, మన జీవితంలో ఇంకా పాపములు ఉన్నప్పుడే యేసు ప్రభు వారు మనల్ని కూడా చేర్చుకున్నారు. కాబట్టి అవును దేవా, మేము పాపులముగా ఉన్నప్పుడు ఆనాడు వారిని మాత్రమే కాదు, ఆనాడు సమాజంలో ఉన్న వారిని మాత్రమే కాదు, ఈనాడు మమ్ములను కూడా మేము పాపులముగా ఉన్నప్పుడు మమ్ములను చేర్చుకున్నందుకు మీకు స్తోత్రములు అని మనము దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాము. మనము లూకా సువార్త ఏడవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో నుండి ఇక్కడ మనం చూస్తే, ఇక్కడ యేసు ప్రభు వారు ఒక పరిసయ్యుని ఇంటికి పిలువబడినట్టుగా, అతిథిగా పిలువబడినట్టుగా మనము దేవుని వాక్యంలో మనం చూస్తాము. అయితే ఆ ఇంటిలో యేసు ప్రభు వారు ఉన్నప్పుడు మరి పాపాత్మురాలు అని పిలువబడే ఒక స్త్రీ యేసు ప్రభు వారి యొద్దకు వచ్చినట్లుగా మనం చూస్తాము. ఇక్కడ నలభైవ వచనంలో మనం చూస్తే, లేదా ముప్పై తొమ్మిదో వచనం నుండి మనం చూద్దాం. ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి, ఈయన ప్రవక్త అయిన ఎడల తన్ను ముట్టుకొనిన ఈ స్త్రీ ఎవతయో ఎటువంటిదో ఎరిగి ఉండును, ఇది పాపాత్మురాలు అని తనలో తాను అనుకొనెను అని మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు మరి ఆ స్త్రీని తాకనివ్వడం చూశాడు. యేసు ప్రభు వారు ఆ స్త్రీ తన యొక్క కన్నీటితో పాదములను కడుగుతూ, తన యొక్క వెంట్రుకలతో తన యొక్క పాదములను తుడుస్తూ ఉన్నప్పుడు, ఆమె యేసు ప్రభువుని ఆరాధిస్తున్నప్పుడు పరిసయ్యుడు ఈ విధంగా చేస్తున్నాడు, అసలు యేసు ప్రభుకి వచ్చింది ఎవరో తెలుసా? ఈయన నిజంగానే ప్రవక్తనా? ఒకవేళ ప్రవక్త అయితే ఈమె ఆ పాపాత్మురాలని ఎరిగి ఆమెని దూరం పెట్టాలి కదా, చీ పో అని ఆమెని తృణీకరించాలి కదా, ఎందుకు దగ్గరికి రాణిస్తున్నాడు అని ఆశ్చర్యపోయాడు. ఇది యేసు ప్రభు వారు ఆమెని దగ్గరికి రానిచ్చినట్టుగా, ఆమెను అంగీకరించినట్లుగా, ఆమె చేసిన ఆరాధనను అంగీకరించినట్లుగా మనం చూస్తున్నాము. అంత మాత్రమే కాదు, ఇంకా ఆమె ఎక్కువగా ప్రేమిస్తుంది, ఆమె ఎక్కువగా క్షమించబడింది, ఇప్పుడు ఆమె నన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది అని ఆమె స్థాయిని కూడా పెంచినట్లుగా మనం చూస్తున్నాము. ఆ పరిచయంతో మాట్లాడుతూ, నేను మీ ఇంటికి వచ్చినప్పుడు కడుక్కోవడానికి నాకు పాదాలకు మీరు నీళ్లు ఇవ్వలేదు, నేను లోపలికి వచ్చేటప్పుడు నన్ను ముద్దు పెట్టుకొని మీరు ఆహ్వానించలేదు, కానీ వాటన్నిటినీ ఈ స్త్రీ చేసింది అని ఆ యొక్క ఇంటిలో ఆ పరిసయ్యుని కంటే ఈమెనే గొప్ప అన్నట్టుగా ఈమె ఎక్కువగా క్షమించబడింది, ఈమె నన్ను ఇప్పుడు ఎక్కువగా ప్రేమిస్తుంది, పరిసయ్యుడవైన నీవు, గొప్ప వ్యక్తివైన నీవు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నానని నీవు అనుకుంటున్నావో అంతకంటే ఎక్కువగా ఈ పాపాత్మురాలైన స్త్రీ ప్రేమిస్తుందని ఆమెని ఘనపరిచినట్టుగా మనం చూస్తున్నాము. అదేవిధంగా లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై రెండు నలభై మూడు వచనాలు మనం చూస్తే అక్కడ శిలువ మీద వేలాడుతున్న రెండవ దొంగను మనం చూస్తాం. అతనికి జీవితం అంతా వ్యర్థమైపోయింది, జీవితం అంతా ఒక బందిపోటు దొంగలాగా జీవించాడు. మనుషులందరూ అతన్ని తృణీకరించారు, మనుషులందరూ ఇతడు బ్రతకడానికి అర్హుడు కాదు అని అతనికి మరణ శిక్ష వేసింది. ఆ మరణ శిక్ష అనుభవిస్తున్న సమయంలో అతడు చేసిన ఒకే ఒక ప్రార్థన, నీ రాజ్యముతో మీరు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని ఆ ఒక్క ప్రార్థన తప్ప అతని జీవితంలో ఇంకా ఏ మంచి కూడా కనిపించి ఉండకపోవచ్చు. లేదా తన తోటి ఆ బందిపోటు దొంగ అతనితో పాటు మరణం చెందుతున్నాడు, అతనికి ఇతనికి ఏ తేడా కూడా లేదు, ఇద్దరు ఒకే పరిస్థితిలో ఉన్నారు, ఇద్దరు మరణకరమైన పరిస్థితిలో ఉన్నారు, ఇద్దరు సమాజం తృణీకరించింది, ప్రభుత్వం వారిని శిక్ష విధించడానికి నిర్ణయించుకుంది. అలాంటి వ్యక్తిని కూడా జీవితం అంతా పాడైపోయింది. తను చేసిన పాపములను బట్టి ఎంతో మందిని హింసించుంటాడు, ఎన్నో చేయకూడని కార్యములు చేసి ఉంటాడు. ఎంతో మంది ఇతని లాంటి వ్యక్తి ఇంకా ఎందుకు బ్రతుకుతున్నాడు, లేదా దేవుడు ఇతన్ని ఎందుకు శిక్షించట్లేదు, ఇలాంటి వారికి ఎందుకు రోగాలు రావట్లేదు అని అనేక మంది అతన్ని దూషించుంటారు, శపించుంటారు. ప్రభుత్వం అతన్ని శిక్షించింది. అయితే అటువంటి వ్యక్తిని కూడా యేసు ప్రభు వారు ఈ దినము నీవు నాతో కూడా పరదేశంలో ఉండు అని అతనికి గొప్ప అభయం ఇచ్చినట్టుగా, నిరీక్షణ ఇచ్చినట్టుగా అటువంటి వ్యక్తిని కూడా యేసు ప్రభు వారు చేర్చుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి సమాజం ఈ లోకంలో ఎవరినైతే తృణీకరిస్తుందో, ఎవరినైతే మీరు పాపులు, మీరు పనికిరాని వారు, మీరు మాకంటే చాలా తక్కువ స్థాయిలో ఉన్నవారు, నీతి నిజాయితీ లేని వారు, విలువలు లేని వారు అని ఎవరిని వెలివేస్తుందో అటువంటి వారు యేసు ప్రభు యొద్దకు వచ్చినప్పుడు వారిని కూడా యేసు ప్రభు వారు చేర్చుకున్నాడు అని మనం చూస్తున్నాం. లేదా ఒకవేళ దేవుని దృష్టి నుండి గనక మనం చూసినట్లయితే మనము వారిని చూసి మీరు పనికిరాని వారు అని మనం అంటున్నాం, మీరు నీతి లేని వారు అని మనం అంటాం కావచ్చు. కానీ దేవుని దృష్టికి మనందరము కూడా నీతి లేని వారమే, మనందరము కూడా పాపులమే. ఇది ఒకవేళ మార్క్స్ వైజ్ గా మనం చూస్తే ఒకవేళ వారికి ఐదు మార్కులు పది మార్కులు వచ్చి ఉంటే మనకు పదిహేను మార్కులు వచ్చి ఉంటాయి కావచ్చు. కానీ అందరం కూడా ఫెయిల్ అయిన వారమే, ఎవరం కూడా పాస్ కాలేదు ఈ లోకంలో. అందరం కూడా ఫెయిల్ అయిన పరిస్థితిలో ఉన్నాము. అందరము పాపము చేసిన వారిగానే ఉన్నాము. తక్కువ పాపం చేసిన వారు, ఎక్కువ పాపం చేసిన వారు ఉండవచ్చు, కానీ పాపము చేయని వారు మాత్రం ఈ లోకంలో లేము. మనమందరము కూడా పాపం చేసిన వారముగా ఉన్నాము. అటువంటి స్థితిలోనే దేవుడు మనల్ని చేర్చుకున్నాడు. మనము ఏ విధంగా ఇతరులను తృణీకరిస్తున్నామో, తృణీకరించడానికి అన్ని హక్కులు మనకు ఉన్నాయో, అదే విధంగా మనకంటే మరి ఎంతో అతి పరిశుద్ధుడైన దేవుడు మనలను తృణీకరించడానికి అన్ని రకాలుగా తనకి హక్కు ఉంది. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనకు దూరంగా ఉండగలడు, మనల్ని కూడా దూరం పెట్టగలడు. కానీ ఆ విధంగా దూరం పెట్టడానికి ఇష్టపడలేదు. కానీ ఆ పాపపు స్థితిలోనే మనలను చేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. మనము ఇతరులను యాక్సెప్ట్ చేయడానికి ఎంతగా మనం కష్టపడతామో అంతకంటే ఎక్కువగా దేవుడు మనల్ని యాక్సెప్ట్ చేయడానికి కష్టమవుతుంది. దేవుని పరిశుద్ధతకు అది ఆటంకముగా అనిపిస్తుంది. అయితే యేసు ప్రభు వారే మన పక్షమున ప్రాయశ్చిత్తం చేసి మనల్ని కడిగి మనలను పవిత్రపరిచి దేవుడు మనల్ని చేర్చుకుంటున్నాడు అని మనం చూస్తున్నాం. మరి ఎవరైతే దేవుడు చేర్చుకుంటున్నాడో వారు ఆ విధంగా పాపములోనే వారు ఉండలేదు. కానీ ఆ తర్వాత మరి సమరయ స్త్రీని కానీ జక్కయ్యను కానీ వారిలో చూస్తే ఒకే దినములో ఎంతో గొప్ప మార్పు, ఒక విస్ఫోటనము లాగా వారిలో మార్పు కలిగినట్టుగా మనం చూస్తున్నాము. కాబట్టి పాపులైన వారిని దేవుడు చేర్చుకుంటున్నాడు, యేసు ప్రభు వారు చేర్చుకుంటున్నారు. చేర్చుకొని వారిని గొప్ప వారిగా మారుస్తున్నాడు, ఉన్నతమైన విలువలు గల వ్యక్తులుగా వారిని నిలబెడుతున్నాడు అని మనం చూస్తున్నాం. కాబట్టి పాపులైన మనలను దేవుడు మనల్ని చేర్చుకున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మనము దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి అని మనం నేర్చుకుంటున్నాం. రెండవదిగా మనం చూస్తే మన దేవుడు ఎవరు అనగా మన దేవుడు ఎన్నిక లేని వారిని చేర్చుకునే దేవుడు. ఈ లోకములో గొప్ప కుటుంబంలో మనం పుట్టుండకపోవచ్చు. ఈ లోకంలో దేవుని చేత ఏర్పాటు చేయబడిన వ్యక్తుల కుటుంబాలలో అనేకులు ఉండకపోవచ్చు. అయితే అటువంటి వారిని కూడా ఏర్ప వారిని చేర్చుకోవడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు అని మనం చూస్తున్నాం. లూకా సువార్త లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం పద్నాలుగవ అధ్యాయంలో పదిహేను నుండి ఇరవై నాలుగు వచనంలో ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పిన ఒక ఉపమానాన్ని మనం చూస్తాం. ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని, దేవుని రాజ్యములో భోజనం చేయువాడు ధన్యుడు అని ఆయనతో చెప్పగా, ఆయన అతనితో ఇట్లనెను, ఒక మనుషుడు గొప్ప విందు చేయించి అనేకులను పిలిచెను. విందు కాలమందు అతడు ఇప్పుడు సిద్ధమై ఉన్నది, రండని పిలువబడిన వారితో చెప్పుటకు తన దాసుని పంపెను అని మనం చూస్తున్నాం. ఇక్కడ ఒక యజమానుడు, ఒక వ్యక్తి ఒక గొప్ప విందును సిద్ధపరిచాడు. ఆ విందు కొరకు ఎవరెవరిని పిలవాలో వారందరికీ ముందు ముందుగానే ఆహ్వానమును పంపించినట్టుగా మనం చూస్తున్నాం. ఇక విందు సమయం వచ్చినప్పుడు ఆ పిలువబడిన వారిని తీసుకొని రండి అని దాసులను పంపించినట్టుగా మనం చూస్తున్నాం. అయితే ఆ తర్వాత అక్కడ పిలువబడిన వారు అనేక సాకులు చెప్పినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తాం. ఒకరు నేను ఇప్పుడే కొత్తగా పొలాన్ని కొనుక్కున్నాను, దాన్ని నేను చూడాలని, ఇంకొకరు నేను వివాహం చేసుకున్నాను, నేను రాలేనని, ఇంకొకరు నేను ఆవులను ఎద్దులను నేను కొనుక్కున్నాను కాబట్టి ఇప్పుడు నేను రాలేను అని అనేక సాకులు వారు అక్కడ చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు ఇరవై ఒకటో వచనంలో, అప్పుడు ఆ దాసుడు తిరిగి వచ్చి ఈ మాటలు తన యజమానునికి తెలియజేయగా ఆ ఇంటి యజమానుడు కోపపడి, నీవు త్వరగా పట్టణపు వీధులలోనికి సందులలోనికి వెళ్ళి బీదలను, అంగహీనులను, కుంటి వారిని, గ్రుడ్డి వారిని ఇక్కడికి తోడుకొని రమ్మని ఆ దాసునితో చెప్పెను అని మనం చూస్తున్నాం. ఆ తర్వాత అంతటా దాసుడు, ప్రభువా, నీవు ఆజ్ఞాపించినట్లు చేసి తిని గాని ఇంకనూ చోటున్నదని చెప్పెను. అందుకు యజమానుడు, నా ఇల్లు నిండునట్లు నీవు రాజ మార్గములలోనికి కంచెలలోనికి నీ వెళ్ళి లోపలికి వచ్చుటకు అక్కడి వారిని బలవంతము చేయుము అని మనం చూస్తున్నాం. యేసు ప్రభు వారు మరి ఇక్కడ సాదృశ్యముగా లేదా పరలోక రాజ్యము ఇక్కడ సాదృశ్యముగా ఉన్నట్లు మనం చూస్తున్నాం. ఏర్పరచబడిన వారు, పిలువబడిన వారు రాలేదు. అయితే ఇప్పుడు మీకు ఎవరు కనిపిస్తే వారిని మీరు తీసుకొని రండి. ఏర్పరచబడిన వ్యక్తులు కాదు, పిలువబడిన వ్యక్తులు కాదు, గొప్ప వ్యక్తులు కాదు, అధికారంలో ఉన్న వ్యక్తులు కాదు. ఎవరు కనిపిస్తే వారిని మీరు తీసుకొని రండి. వారు గుడ్డి వారైనా పర్లేదు, వారు కుంటి వారైనా పర్లేదు, వారిని తీసుకొని రండి అని మనం చూస్తున్నాం. ఇంకా రాజ్య మార్గములలో ఉన్న వారిని, ఇల్లు లేదు, రోడ్డు పక్కన వారు ఉండి ఉండవచ్చు, అలాంటి వారిని కూడా వారిని కూడా పిలువండి నా ఇంటికి అంటున్నాడు. అదేవిధంగా కంచెలలోనికి మీరు వెళ్ళండి, అక్కడ కంచెలు వేసి ఉండవచ్చు, వీరంతా ఒక గుంపు వారు, వీరు వారు వేరుగా ఉండాలి అని మధ్యలో కంచెలు వేసి ఉంటారు. ఆ కంచెలు దాటి వెళ్ళండి, కంచెలలోనికి మీరు వెళ్ళండి. వారు ఎవరైనా సరే వారు మనకు సంబంధించిన వ్యక్తులు కాదు కావచ్చు, మన బంధువులు కాదు కావచ్చు, మన ఊరు వారు కాదు కావచ్చు, మన కులం వారు కాదు కావచ్చు, మన జాతి వారు కాదు కావచ్చు. ప్రతి కంచెను మీరు దాటండి. ఎవరు కనిపిస్తే వారిని తీసుకుని రండి. ఏర్పరచబడిన వారు కాదు, పిలువబడిన వారు మాత్రమే కాదు, ఎవరు కనిపిస్తే వారిని మీరు తీసుకురండి, లోపలికి రండి, వారందరూ కూడా నా ఇంటిలోకి రావాలి, వారు నా భోజనం రుచి చూడాలి అని వారందరికీ ఆ యొక్క అల్పులైన వారికి ఈ యొక్క గొప్ప యజమానుడు ఆహ్వానమును అందించినట్లుగా మనం చూస్తున్నాం. అదేవిధంగా మనము కూడా మరి ఏర్పాటులో లేని వ్యక్తులము. మరి అబ్రహాము వ్యక్తి ఆ గొప్ప భక్తుడు, తాను చేసిన భక్తిని బట్టి అబ్రహామును, అబ్రహాము పిల్లలను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. కానీ మిగతా వారు ఎవరు కూడా అబ్రహాము లాగా స్పందించలేదు. మనము చరిత్రలో గనక మనం చూస్తే మన భారతదేశంలో కూడా అనేకులు దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్నారు, కానీ వారిలో ఎవ్వరు కూడా అబ్రహాము లాగా స్పందించలేదు. మనకు ప్రత్యక్షతలు లేవని కాదు, అనేకులు మరి స్వయముగా వారే యేసు ప్రభువుని చూచినట్లుగా వారు వారు తమ పుస్తకాల్లో రాశారు. వారు మరి మత పెద్దలుగా వారు ఉన్నారు. వారు చేయాలనుకుంటే ఎన్నో గొప్ప కార్యాలు దేవుని కొరకు చేయగలరు, కానీ ఎవరు కూడా అబ్రహాము లాగా స్పందించలేదు. మరి అబ్రహాము తన పిల్లలను కూడా దేవుని యొక్క భక్తిలో పెంచగలడు అని దేవుడు చూశాడు అని మనం చూస్తున్నాం. కాబట్టి అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము లోబడ్డాడు, తన పిల్లల్ని ఆ విధంగా పెంచాడు. ఆ విధంగా ఇజ్రాయేల్ ప్రజలందరినీ దేవుడు అబ్రహాము చేసిన భక్తిని బట్టి, అతడు చూపించిన విశ్వాస్యతను బట్టి వారు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. మనలో లేదా మన దేశం కానీ వేరే వారు కానీ ఎవరు ఆ విధంగా స్పందించలేదు. అందుకే దేవుడు వారిని ఏర్పాటు చేసుకోలేదు. దేవుడు పక్షపాతి కాడు. అయితే ఆ ఏర్పాటులో లేని వారిని కూడా వారిని కూడా నా యొద్దకు చేర్చుకుంటాను అని దేవుడు ఇక్కడ వారిని చేర్చుకున్నట్లుగా, యేసు ప్రభువులో మనందరినీ దేవుడు చేర్చుకున్నట్లుగా మనము దేవుని వాక్యంలో చూస్తున్నాము. అదే విధముగా సమూయేలు రాసిన రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరు నుండి ఎనిమిది వచనములు మనం చదువుకుంటే అక్కడ మెఫీబోషేతు అని ఆ యోనాతాను కుమారుణ్ణి దావీదు పిలిపించినట్లుగా మనం చూస్తాము. ఆనాడున్న కాలములో మరి రాజు యొక్క కుమారులను అందరినీ కూడా చంపివేసే పరిస్థితి. ఇప్పుడు దావీదు సింహాసనం మీద కూర్చున్నాడు కాబట్టి సౌలుకి ఎంతమంది కుమారులు ఉన్నారో, ఎంతమంది మనవలు ఉన్నారో వారందరినీ కూడా చంపేసి వారి యొక్క ఆ పిల్లలను, ఒక కూతుర్లు ఎవరైనా ఉంటే, వారి యొక్క భార్యలు ఉంటే వారందరినీ పని మనుషులుగా, బానిసలుగా వారిని పెట్టుకునేవారు. అటువంటి పరిస్థితిలో మరి దావీదు మెఫీబోషేతును తన యొద్దకు పిలువనంపించి, ఇదిగో నేటి నుండి నువ్వు నా భోజనపు బల్ల యొద్ద నా కుమారులతో పాటు నువ్వు కూర్చొని భోజనం చేయాలి అని అతన్ని పిలిచినప్పుడు, ఇక చచ్చిన కుక్క లాంటి వాడని నేను, ఎందుకు నా పైన ఇంత కరుణ ఎందుకు అని అతడు సాష్టాంగపడి దావీదుకు నమస్కారం చేసినట్లుగా, తన కృతజ్ఞతను తెలియజేసినట్లుగా మనం చూస్తాము. మరి అదే విధముగా మనము కూడా ఎన్నిక లేని వారమే, మనము కూడా ఏర్పాటులో లేని వారమే, దేవుని చేత కరుణించబడడానికి ఎటువంటి ఆస్కారము లేని వారమే. అయితే అలాంటి పరిస్థితులలో ఏ విధంగా మెఫీబోషేతును దావీదు పిలిచి నా కుమారులతో పాటు కూర్చో అని చెప్పాడు, అదే విధంగా యేసు ప్రభు వారు కూడా తన కుమారులుగా మనల్ని చేర్చుకుంటున్నాడు. నా కుమారులుగా మీరు ఉండండి అని, నా భోజనములో నాతో పాటు మీరు కూడా భోజనం చేయండి అని మరి మనము ప్రభు బల్లారాధనలో కూడా పాల్గొనేంత గొప్ప శ్రేష్టమైన అవకాశమును, భాగ్యమును దేవుడు మనకు అనుగ్రహించినట్టుగా మనం చూస్తున్నాం. అదే విధముగా మనము రూతు కూడా ఎంతో ఘనత సాధించిన స్త్రీగా దేవుని వాక్యంలో మనం చూస్తాము. కానీ ఆమె ఎవరు అంటే ఆమె ఒక మోయాబీయురాలు, ఒక అన్యజనురాలు. దేవుడు వారి గురించి మాట్లాడుతూ పది తరములు గడిచినా కూడా వారు ఇశ్రాయేలు ప్రజల్లో చేరడానికి అవకాశమే లేదు అని దేవుడు చెప్పాడు. వారు చేసిన ఆ యొక్క క్రూరత్వానికి మరి ఇజ్రాయేలు ప్రజలు బయటికి వస్తుండగా, ఐగుప్తులోండి బయటికి వస్తున్నప్పుడు వారిని స్వాగతించాల్సింది పోయి, వారికి ఆహారాన్ని పానీయాన్ని సిద్ధపరచాల్సింది పోయి, వీరు కుట్ర పన్నినట్లుగా ఆ యొక్క ప్రవక్తను తీసుకొని వచ్చి వారిని శపించడానికి ప్రయత్నించినట్లుగా వారు చేశారు. కాబట్టి దానిని బట్టి వారిలో ఒక్కరంటే ఒక్కరు కూడా వారు పది సమ పది తరాలు గడిచినా కూడా వారిలో ఎవ్వరు కూడా నా ప్రజల్లో చేరడానికి వీల్లేదు, ఎవరికి అవకాశము ఇవ్వను అని దేవుడే వారిని శపించాడు. వారికి శాపాన్ని దేవుడు పెట్టాడు వారు చేసిన పిచ్చి పనిని బట్టి. అయితే ఇక్కడ రూతును మనం చూస్తున్నాము. తాను ఎప్పుడైతే నయోమితో, అమ్మ నీ దేవుడే నా దేవుడు, నీవెక్కడ మరణిస్తే నేనక్కడే మరణిస్తానని తీర్మానం చేసుకుని వచ్చిందో, ఆ రూతును కూడా, ఆ శపితమైన ప్రజల్లో నుండి వచ్చిన రూతును కూడా దేవుడు చేర్చుకున్నాడు, గొప్ప స్థానాన్ని అనుగ్రహించినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరైతే ఏర్పాటులో లేరో, ఎవరైతే ఎన్నికలో లేరో వారిని కూడా దేవుడు చేర్చుకున్నాడు. మనం కూడా ఏర్పాటు లేలో లేని పరిస్థితిలో దేవుడు మనల్ని చేర్చుకున్నాడు. కాబట్టి రెండవదిగా దీనిని బట్టి మనము దేవుని స్తుతించాలి అని మనం నేర్చుకుంటున్నాం. మూడవదిగా మనం చూస్తే దేవుడు బలహీనులను చేర్చుకునే దేవుడు అని మనం చూస్తున్నాం. మరి రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో మనం చూస్తే అక్కడ విశ్వాస విషయములో బలహీనులైన వారిని చేర్చుకోనండి అని పౌలు గారు పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి అక్కడ రాసినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి దేవుని మనసు ఏంటి అంటే బలహీనులను చేర్చుకునే దేవుడు, బలహీనులను దూరం పెట్టే దేవుడు కాదు. బలహీనులను చేర్చుకుంటే మన ప్రయాణం స్లోగా మారుతుంది, మనము ఆలస్యం అయిపోతాం, వెనుకబడిపోతాం అని అనుకునే దేవుడు కాదు. కానీ బలహీనులను కూడా చేర్చుకొని వారిని కూడా ముందుకు తీసుకుని వెళ్ళే మనస్తత్వం కలవాడు. కాబట్టి బలహీనులైన వారిని కూడా దేవుడు చేర్చుకున్నాడు అని మనం చూస్తున్నాం. అదేవిధంగా అపోస్తులు కార్యములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో మనం చూస్తే అక్కడ వారందరి గురించి లేదా శిష్యుల గురించి వారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, వీరు విద్య లేని పామరులు కదా, వీరికి విద్య లేదు, వీరు పండితులు కాదు, కానీ ఏ విధంగా ఇంత ధైర్యంగా వీరు మాట్లాడుతున్నారు, వీరు బలహీనులు కదా అని వారు అక్కడ ఎత్తి చూపుతున్నారు. వీరికి విద్య లేదు కదా, వీరికి ఎక్కడిది ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నారు అంటే కేవలం ధైర్యంగా మాట్లాడడం మాత్రమే కాదు, వారు దేవుని వాక్యాన్ని అక్కడ ప్రకటిస్తున్నారు. కాబట్టి ఇంత గొప్పగా ఇంత ధైర్యంగా వీరు ఎలా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నారు? వీరేం పరిసయ్యులా, శాస్త్రులా, వీరేమన్నా ధర్మశాస్త్ర ఉపదేశకులా కాదు కదా, వీరు బలహీనులు కదా, చదువు రాని వారు కదా అని వారు ఆశ్చర్యపడిపోతున్నారు. అయితే ఆ విద్య లేని పామరులనే మరి దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, వారిని దేవుడు చేర్చుకున్నట్టుగా మనము దేవుని వాక్యంలో చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్లయితే మరి పేతురు గారిని మనం చూస్తే మరి దేవుని కొరకు గొప్పగా నిలబడ్డాడు, గొప్ప పరిచర్యను చేశాడు. కానీ అతని యొక్క ప్రారంభ జీవితంలో మరి విశ్వాసంలో తడబడినట్లుగా మనం చూస్తాము. అతడు నీటిలో మునిగిపోయినట్టుగా మనం చూస్తాము. ఎందుకు అనగా మధ్యలో దేవుని పైన సందేహించి పూర్తి విశ్వాసం లేక మధ్యలో నీటిలో మునిగిపోయిన వ్యక్తిగా మనం చూస్తున్నాము. లేదా ఇంకా మనం చూస్తే మరి యేసు ప్రభువుని ఎరగను అని అన్న బలహీనుడిగా కూడా దేవుని వాక్యంలో మనం చూస్తాము. దేవుడు మరి అటువంటి బలహీనుణ్ణి ఏర్పరచుకోవడానికి, వారిని చేర్చుకోవడానికి, తన శిష్యులుగా చేర్చుకోవడానికి యేసు ప్రభు వారు ఇష్టపడినట్టుగా మనం చూస్తాము. అదేవిధంగా యోహాను యాకోబుల గురించి చూస్తే వారు ఉరిమెడి వారు అని యేసు ప్రభు వారు వారికి పేరు పెట్టారు. ఎందుకు అంటే వారికి కోపం ఎక్కువ. అన్నిటిలో వారి శాంతముగా ఆలోచించడం కంటే మరి ముక్కు మీద కోపం అన్నట్లుగా ఏ పరిస్థితి జరిగినా ఫస్ట్ రియాక్షన్ ఏంటంటే వారికి కోపమే వస్తుంది. అలాంటి వారిని, ఆ కోపిష్టులను దేవుడు చేర్చుకున్నట్టుగా మనం చూస్తాం. అదే విధముగా మరి తోమా గురించి చూస్తే ఎంతగానో అనుమానించే వ్యక్తి అని మనం చూస్తాము. అటువంటి అనుమానించే వ్యక్తినే మరి యేసు ప్రభు వారు చేర్చుకున్నారు అని మనం చూస్తాం. అదే విధంగా శిష్యులను చూస్తే అందరిలో ఏదో బలహీనత, మత్తయి ఒకప్పుడు సుంకరిగా ఉన్నాడు, అటువంటి బలహీనుణ్ణి మరి యేసు ప్రభు వారు చేర్చుకున్నారు. మరి బలవంతులు ఎవరైనా ఉన్నారంటే ఒకవేళ పౌలు గారు ఉండి ఉండవచ్చు, చివరిగా ఏర్పరచుకున్నాడు, చివరిగా అతన్ని చేర్చుకున్నాడు. లేదా శిష్యులందరిలో అనేకమైన బలహీనతలు కనిపిస్తాయి. ఒకప్పుడు అందరూ కూడా యేసు ప్రభుని వదిలేసి వెళ్ళిన వారే, పౌలు లాంటి వారు ఒకరే ఉన్నారు. పౌలులాగా ఒక్కసారి సేవలోకి వచ్చిన తర్వాత మరలా ఎటువైపు చూడకుండా తడబడకుండా తన ప్రయాణంలో కొనసాగింది ఒక పౌలు గారినే మనం చూస్తాము. కానీ మిగతా శిష్యులందరూ కూడా యేసు ప్రభుతో పాటు మూడున్నర సంవత్సరములు గడిపినా కూడా అనేకమైన బలహీనతలు వారిలో కానవచ్చినట్టుగా మనం చూస్తాము. అనేక సార్లు మరి యేసు ప్రభు దేన్ని బోధిస్తున్నాడో దాన్ని అర్థం చేసుకోలేని వ్యక్తులుగా ఉన్నారు. యేసు ప్రభు దేన్ని వద్దంటున్నారో దాన్నే చేసే వ్యక్తులుగా మనం ఉంటు వారు ఉన్నారు. కాబట్టి ఎంతగానో వారు బలహీనులుగా ఉన్నప్పుడు వారిని ఓర్చుకున్నాడు యేసు ప్రభు, వారిని చేర్చుకున్నాడు అని మనం చూస్తున్నాం. వారి బలహీనతలను బట్టి వారిని దూరం పెట్టలేదు. మీకు ఎంత చెప్పినా అర్థం కావట్లేదు అని దూరం పెట్టలేదు. కానీ వారి బలహీనతలు ఉన్నప్పుడే దేవుడు వారిని చేర్చుకున్నాడు. ఆ బలహీనులతోనే దేవుడు గొప్ప పరిచర్యను జరిగించాడు అని మనం చూస్తున్నాం. అదే విధంగా ఇంకా దేవుని వాక్యంలో మనం చూస్తే అనేకులు దేవుని వాక్యంలో లేదా దేవుని చేత గొప్పగా వాడబడిన వ్యక్తుల్లో అనేకులు మనం చూస్తే అనేకులు వారందరిలో కూడా ఏదో ఒక బలహీనత.
అయితే అంటే వీరిలాగా ఒకవేళ విశ్వాసంలో బలహీనత కాకపోవచ్చు, వారికి శారీరకమైన బలహీనతలు ఉండవచ్చు, సామర్థ్యపరంగా వారు గొప్పవారు కాకపోవచ్చు. ఈ విధంగా అనేక బలహీనతలు ఉన్న వారిని మనం చూస్తాము. ఉదాహరణకు మనం యిర్మీయా భక్తుని చూస్తే, యిర్మీయా భక్తుని పిలిచినప్పుడు యిర్మీయా అంటున్నాడు, నేను చిన్నవాడను, నేను మాట్లాడలేను అని తన బలహీనతను అతడు తెలియజేస్తున్నాడు. మోషే భక్తుడు లేదా నేను నోటి మాంద్యం గలవాడను అని తన యొక్క బలహీనతను తను తెలియజేస్తున్నాడు. అదేవిధంగా మరి పౌలు గారు కూడా ఆ వ్యాధి కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. ముమ్మారు ప్రార్థన చేశాడు, కానీ ఆ వ్యాధితోనే అతడు జీవితం గడిపినట్టుగా మనం చూస్తున్నాము. ఆ విధంగా మనం చూస్తే ప్రతి ఒక్కరిలో కూడా ఏదో ఒక బలహీనత కానవచ్చింది. అయితే ఆ బలహీనులనే దేవుడు చేర్చుకోవడానికి ఇష్టపడ్డాడు. వారి ద్వారానే గొప్ప కార్యములు జరిగించడానికి యేసు ప్రభు వారు ఇష్టపడినట్లుగా మనం దేవుని వాక్యంలో చూస్తున్నాము. అందుకే దేవుని వాక్యంలో మరి భక్తులైన వారు కూడా, దేవా నీవు ఏర్పాటు చేసుకొని నీవు చేర్చుకొనిన ప్రజలు ధన్యులు అని యేసు ప్రభువుని దేవుణ్ణి వారు స్తుతించినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు మనం కూడా మమ్మలను చేర్చుకున్నందుకు, మమ్మలను ధన్యులుగా చేసినందుకు మీకు స్తోత్రములు అని స్తుతించే వారిగా మనము ఉండాలి అని దేవుని వాక్యంలో మనం చూస్తాం. అదేవిధంగా యెషయా గ్రంథం అరవై ఐదవ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ విననొల్లని ప్రజల వైపు నా చేతులు దినమెల్లా చాచి ఉన్నాను అని దేవుడు అంటున్నాడు. ఇంకా ఒకవేళ ఎవరైనా దేవుని యొద్దకు రాకుంటే యేసు ప్రభు వారు అంటున్నారు, ఇదిగో నా చేతులు దినమెల్లా చాచి ఉన్నాను. నాలాంటి వ్యక్తి కోసమా? అవును, విననొల్లని ప్రజలైన మీ వైపే నా చేతులు చాస్తున్నాను, మిమ్మల్ని చేర్చుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనల్ని చేర్చుకోవడానికి అంత గొప్ప మనసు కలిగి ఉన్న దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాం. కాబట్టి మన దేవుడు ఎవరు అంటే మన దేవుడు చేర్చుకునేవాడు అని మనం చూసాము. మొట్టమొదటిగా మనం పాపులముగా ఉన్నప్పుడే యేసు ప్రభు వారు మనల్ని చేర్చుకున్నారని మనం చూసాం. రెండోదిగా మనము ఎన్నిక లేని ప్రజలుగా మనం ఉన్నప్పుడు యేసు ప్రభు వారు మనల్ని చేర్చుకున్నారని మనం చూసాము. మూడోదిగా మనం చూస్తే మనంలో ఇంకా బలహీనతలు ఉన్నప్పుడే యేసు ప్రభు వారు మనల్ని చేర్చుకున్నారు. కాబట్టి ఈ మూడు అంశములను బట్టి మనము దేవుణ్ణి స్తుతించే వారిగా మనం ఉందాం. దేవుడి వాక్యమును దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం.